గుడిని, గుళ్ళో దేవుణ్ణి కాపాడగలిగిన ఈ భీమశిల మనుషుల ప్రాణాలను మాత్రం కాపాడలేకపోయిందా అని కొందరి వాదన. కానీ శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ముల్లోకాలు రక్షించే ఆ శివయ్యకు మరొకరు రక్షించవలసిన అవసరమే లేదు. కానీ ఆ భీమశిల ఇక్కడికొచ్చి ఆగడం వల్ల ఏ ఏ ఉప్పెన ఎంతటితో ఆగిందో, లక్షల్లో పోయవలసిన ప్రాణాలు వేలల్లో ఆగాయో ఏమో, అంతా ఆ శివయ్యకే ఎరుక. ఇక గంగోత్రి తర్వాత మా ప్రయాణం ఇలా కేదార్నాథ్కి మొదలయ్యింది. గంగోత్రి అందాలు ఇంకా మా కళ్ళ ముందు అలానే ఉన్నాయి. అంతలోనే మా ప్రయాణం గంగోత్రి నుంచి కేదార్నాథ్కి మొదలయ్యింది. అవే ఎత్తైన కొండలు, అవే జలపాతాలు, అవే లోయలు. అయినా సరే కొంచెం భయం, ఇంకొంచెం ఆనందం. మొత్తానికైతే కేదార్నాథ్ వెళ్ళటానికి సీతాపూర్లో స్టే చేయవలసి వచ్చింది. అయితే ఆ రోజు రాత్రి మేము సీతాపూర్లోనే స్టే చేసాము. వెళ్ళేసరికి బాగా లేట్ అయ్యింది. సో అక్కడ రూమ్లో స్టే చేసి మార్నింగ్ మళ్ళీ ఎర్లీగా 3 o'clockకే మేము కేదార్నాథ్ వెళ్ళటానికని బయలుదేరిపోయాం. ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి మేము సీతాపూర్లో బయలుదేరిన తర్వాత సోన్ప్రయాగ్ వరకు వెళ్ళటానికి కొంచెం వెహికల్స్ ఎక్కవలసి ఉంటుంది, కొంచెం దూరం నడవలసి ఉంటుంది. మొత్తానికైతే గుర్రాలు ఎక్కే చోటకైతే వెళ్ళిపోయాము. మొదట నడిచే వెళ్తామని డిసైడ్ అయ్యాం, కానీ యమునోత్రిలో నడిచిన తర్వాత ఇక ఆ ప్రయత్నాన్ని అయితే మానుకున్నాము. కేదార్నాథ్ ట్రక్కింగ్ దూరం కూడా ఎక్కువే, 25 కిలోమీటర్స్ అంటారు. కానీ 25 కిలోమీటర్స్తో ఆగదు, అది ఎంత నడిచినా సరే మనకి తీరదు, అలా నడుస్తూనే ఉంటాము. సో యమునోత్రిలో బాగా అనుభవం అయిన తర్వాత దెబ్బకి ఇక నడక అనే ప్రసక్తి మానేసాము. గుర్రాల కోసమనే వెళ్తున్నాము. ఈ గుర్రం ఎక్కడానికి స్టార్టింగ్లో కొంచెం భయమేస్తుంది, అయినా మన ప్రమేయం ఏం ఉండదు. ఏదో బియ్యం బస్తా ఎత్తి పడేసినట్టు ఆ గుర్రాళ్ళ అలా ఎత్తి పడేస్తారు గుర్రం మీద. కొంచెం అలవాటు పడటానికి ఒక అరగంట పడుతుంది. కొంచెం పాపం అని కూడా అనిపిస్తుంది మూగజీవుల మీద కూర్చొని వెళ్ళటం, కానీ అక్కడ ఉన్న వాళ్ళకి ఇదే జీవనభృతి. గుర్రం ఎక్కిన తర్వాత కూర్చోటానికే చాలా భయం భయంగా అనిపించింది. ఇక వీడియోల సంగతి దేవుడెరుగు. మధ్యలో వాళ్ళు ఏదో కొంచెం టీ బ్రేక్ అని ఆపితే అక్కడే ఒక 2-3 వీడియోలు తీసుకున్నాను అంతే. తర్వాత అంతా సరే శివయ్య శివయ్య అని జపం చేస్తూ ఆ గుర్రాన్ని గట్టిగా పట్టుకొని కూర్చోవలసిందే. అసలు వాళ్ళు చాలా ఫాస్ట్గా, గుర్రం ఎంత ఫాస్ట్గా వెళ్తుందో దాంతోపాటు ఆ గుర్రం పట్టుకునేవాడు కూడా ఈడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. పక్కన ఇలా లోతైన లోయలు ఉంటాయి, చూసామంటే కళ్ళు తిరుగుతాయి. చూడకుండా కళ్ళు మూసుకొని ఎంతసేపు అని ఉంటాం. మాకైతే ఆ 25 కిలోమీటర్స్ గుర్రం మీద వెళ్ళటానికి 4 అవర్స్ పట్టింది. మధ్యలో ఆ గుర్రాల అబ్బాయి టీ బ్రేక్ అని, ఆ తర్వాత భోజనం అని చెప్పి ఆపుతారు. సో అప్పుడే ఈ వీడియోలు అన్నమాట. నా ట్రైపాడ్ చూసి కర్ర అనుకొని ఆ గుర్రం నన్ను ఎక్కడ తన్ని కింద పడేస్తుందా అని కొంచెం భయం వేసింది. తర్వాత మంచి గుర్రమే, ఏమీ అనలేదు. నెమ్మదిగా మడత పెట్టేసి కెమెరా లోపల పెట్టేశాను. ఇంకంతే, మళ్ళీ నేను తర్వాత గుడి దగ్గరే ఓపెన్ చేశాను కెమెరా.
ఇక్కడ మనం కేదార్నాథ్లో, బద్రీనాథ్లో, చార్ధామ్లో ఎక్కడైనా సరే తినాలి అంటే ఒకటి మ్యాగీ, రెండు ఈ ఆలు పరోటా. ఈ రెండు తప్పితే మనం ఇంకేమీ తినలేము. ఇక్కడ నిజంగా దేవుళ్ళు అంటే ఎవరు అంటే ఇలా డోలీలు మోసేవాళ్ళు, గుర్రాల మీద ఎక్కించి తీసుకెళ్లేవాళ్ళు, బుట్టలో పెట్టి తీసుకెళ్లేవాళ్ళు, వీళ్ళందరిలోని కూడా మనకి దైవత్వం కనపడుతుంది. వాళ్ళు లేకపోతే అసలు కేదార్నాథ్ యాత్ర ఎవ్వరూ చెయ్యలేరు. ఎవరో ఒకరిద్దరు వెళ్ళగలరేమో, వెళ్ళిన తర్వాత కూడా అక్కడ సిక్ అవుతారు గ్యారంటీగా, ఏ ఫీవరో వస్తుంది అక్కడ చలికి వర్షానికి, మళ్ళీ తిరిగి రావటానికి కష్టమవుతుంది. సో ఇలా మేము చాలా కథలు విన్నాము. మొత్తానికి మేము కూడా అంతే, గుర్రం మీద వెళ్ళి గుర్రం మీద వచ్చినా సరే నెక్స్ట్ డేకి సిక్ అయిపోయాము. కేదార్నాథ్ వాతావరణం అలా ఉంటుంది, విపరీతమైన చలి, గాలి, ఉండుండి వర్షం కూడా వస్తుంది. సో మొత్తానికి చూడటానికి అయితే బాగుంటుంది, కానీ దగ్గరికి వెళ్తే కొంచెం భయంగానే అనిపిస్తుంది. వెళ్ళే దారిలో ఇలా మంచు కొండలు ఉంటాయి. దారి కోసమని వాటిని తొలిచి మరీ ఉంచారు, లేకపోతే అవంతా కూడా మంచు గడ్డ కట్టి ఉంటుందన్నమాట. నడవటానికి కూడా వీలుండదు. మేమైతే అది ఫీల్ అవ్వటానికి వీల్లేదు. మా గుర్రం అలా ఫాస్ట్గా వెళ్ళిపోతానే ఉంది. వీడియో కోసం అని చెప్పి ఒక క్లిప్ తీసుకున్నాను అంతే. ఈ గుర్రాలు డోలీలే కాదు, ఇలా హెలికాప్టర్ సేవలు కూడా ఉంటాయి. మేము కూడా ట్రై చేసాము, కానీ మాకు స్లాట్ బుక్ కాలేదు. 2 కిలోమీటర్స్ ముందుగానే గుర్రాలు, డోలీలు, ఇలా హెలికాప్టర్స్ అన్నీ కూడా గుడికి 2 కిలోమీటర్ల ముందే ఆపేస్తారు. అక్కడి నుంచి కూడా నడవలేము అనే వాళ్ళకి ఇలా టబ్లు ఉంటాయి, గుడి వరకు కూడా తీసుకెళ్తారు. ఇక ఫైనల్గా అయితే మేము కేదార్నాథ్ స్వామి దగ్గరికి వచ్చేసాము. గుడి చూడగానే అదొక రకమైన ఆనందం. అబ్బా, ఎన్నాళ్ళ నుంచి అనుకున్నదో కోరిక తీరింది కదా అని అనిపించింది. చాలాసేపు అలా గుడిని చూస్తూనే నించుండిపోయాము. లైన్లోకి వెళ్ళి నించోవాలనే థాట్ కూడా రాలేదు. ఆ తర్వాత మేమైతే స్పెషల్ లైన్లోకి వెళ్ళిపోయాము, ఎందుకంటే నార్మల్ లైన్ చాలా దూరం ఉంది. సో స్పెషల్ లైన్ మనకి 2500 పర్ హెడ్ టికెట్ తీసుకుంటారు. అక్కడ ఉన్న పండిట్జీతో మాట్లాడితే వాళ్ళే తీసిస్తారు. సో అది తీసుకొని మేమైతే స్పెషల్ లైన్లోకి వెళ్ళిపోయాము. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. కాకపోతే మేము వెళ్ళే టైంకి కొంచెం హారతి ఇవ్వడంతో ఇలా కాసేపు నిలబెట్టారు. ఒక 1 అవర్ వరకు బయటే నించున్నాము. విపరీతమైన వర్షం, చలి అయినా సరే ఆ హరహర మహాదేవుని తలుచుకుంటూ అక్కడే ఉన్నాము. మొత్తానికైతే దర్శనం అన్నీ చాలా బాగా జరిగాయి. అంత చలిలో కూడా ఈ పిల్లలు ఇన్స్టా రీల్స్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళ ఓపిక మెచ్చుకోవాలి. నాకైతే జస్ట్ స్వెటర్ ఇలా బటన్ ఓపెన్ అయితేనే గడగడా వణికిపోయేదాన్ని. ఇక అక్కడ స్టే చేయాలి అంటే ఇలా టెంట్స్తో పాటు రూమ్స్ కూడా ఉంటాయి. నైట్ ట్రెక్కింగ్ చేసిన వాళ్ళు అక్కడే స్టే చేయాలి అంటే టెంట్ కానీ రూమ్ కానీ తీసుకొని మార్నింగ్ మళ్ళా రిటర్న్ అవుతారు. మేమైతే ఇలా లైన్లో 1 అవర్ ఉన్నాము.
జ్యోతిర్లింగాల్లో అతి ముఖ్యమైన ఈ కేదార్నాథ్ ఈశ్వరుని దర్శించుకోవటం ఒక అదృష్టం. ఇక అక్కడి నుంచి మేమైతే ఆ రోజే వెనక్కి ప్రయాణం అయిపోయాము. నైట్కి స్టే చేయలేదు. విపరీతమైన మంచు, గాలి, అక్కడ ఉండడానికి వీలు లేకుండా అయిపోయింది. సో మేము వెంటనే రిటర్న్ అయిపోయాము. రిటర్న్ వచ్చేటప్పుడు విపరీతమైన మంచు, చలి, గాలి. మేము లైన్లో ఉండగానే ఇలా అమ్మవారిని తీసుకొచ్చారు. చాలా సరదా అనిపించింది. డోలీలో ఉయ్యాలు ఊపుతూ అమ్మవారిని గర్భగుడిలో అయ్యవారి దగ్గరికి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. ఇది అక్కడ ఆనవాయితీ అట. అయితే దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలియలేదు. అడుగుతుంటే అక్కడ చెప్పేవాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. దర్శనం అయిపోయి బయటకు వచ్చామంటే సాధు సన్యాసుల హడావిడి అంతా ఇంతా కాదు. రకరకాల సన్యాసులు కనిపిస్తారు మనకి ఇక్కడ. వాళ్ళైతే అక్కడే ఉండిపోతారు. ఒక స్వెటరు ఉండదు, ఏమీ ఉండదు. అసలు వాళ్ళు అలా ఎలా ఉంటున్నారో కూడా అర్థం కాదు. వర్షం వచ్చినా సరే రైన్ కోట్ కూడా వేసుకోరు. ఇక ఇది వెనకాతలు ఉన్నది భీమశిల. భీమశిల గుడిని మాత్రమే కాపాడింది అని అందరూ అనుకుంటారు, కానీ అది నిజం కాదు. శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు. ఆ శిల అక్కడికెచ్చి అలా నించుంది అంటే ఏ ఉప్పెన ఎంతటితో ఆగిందో అంతా ఆ శివయ్యకే ఎరుక. హరహర మహాదేవ అంటూ ఒక నమస్కారం చేసుకొని మేమైతే తిరుగు ప్రయాణం అయిపోయాము. ఇక్కడికి కొంచెం దూరంలోనే భైరవ స్వామి దేవాలయం కూడా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నది శంకరాచార్యుల సమాధి. కిందకి వెళ్ళి దగ్గరకు వెళ్తే మనతో కూడా సంకల్పం చెప్పిస్తారు. ఇంకా ఈ గుడి కన్స్ట్రక్షన్లో ఉంది, పైన గోపురం అది కట్టవలసి ఉంది. అయితే మేము ఇంకా కిందకైతే వెళ్ళలేదు. అక్కడి నుండే స్వామివారికి దండం పెట్టుకొని తిరుగు ప్రయాణం అయిపోయాము. విపరీతమైన మంచు, చలి, గాలిలో గుర్రాల మీద నేనైతే వీడియోలు తీయలేదు. మధ్యలో ఇచ్చిన బ్రేక్లో ఇలా మ్యాగీ ఆ రోజంతటికి కలిపి ఒక 4 సార్లు తినుంటాము ఈ మ్యాగీ. కానీ తప్పదు, అక్కడ ఇది తప్ప వేరే దొరకదు మనం తినేది. ఆ తర్వాత మా ప్రయాణం అయితే బద్రీనాథ్కి బయలుదేరిపోయాం. ఆ బద్రీనాథ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.